సోషల్ మీడియాలో ఒక విషయం వస్తోంది. సిబిఐ దెబ్బకి వణికిపోతున్న జగన్, బెయిల్ రద్దు, ఇంకా అరెస్ట్, ఇలాంటివి వస్తున్నాయి. వీటిని దయచేసి ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లోని నమ్మకండి. ఎందుకంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇంకా ఎవరు బాలకృష్ణ, వీళ్ళందరూ తలకిందల తపస్సు చేసినా కూడా జగన్ని అరెస్ట్ చేయలేరు. ఎందుకంటే జగన్కి మోడీ సపోర్ట్ పూర్తిగా ఉంది. మీరు బాగా గమనించుకోండి, ఎంతో కొంత కూడా కాదు, పూర్తి ఉంది. మోడీ ఎందుకు అంత పూర్తిగా జగన్కి సపోర్ట్ చేస్తున్నాడో తెలుసా? ఇంతవరకు జగన్ ఏ బిల్లుని వ్యతిరేకించలేదు. మోడీ పెట్టిన ప్రతి బిల్లుకి అంగీకారమే తెలిసాడు. ఎక్కడ అంటే కనీసం పిన్ పాయింట్ కూడా మోడీ పెట్టిన బిల్లుకు వ్యతిరేకించలేదు. జగన్ కూడా తెలుసు, నేను మోడీ చెప్పినట్లు వినకపోతే నన్ను ఏదో ఒక కేసులో జైల్లో వేస్తారు అని. ఎందుకంటే కొత్త కేసులు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ సోనియా గాంధీ కాలంలో పెట్టిన కేసులే చాలా ఉన్నాయి. అది ఆ జగన్కి తెలుసు. మోడీకి కూడా ఒక విషయం బాగా తెలుసు. ఆంధ్రాలో మనకు ఏ పార్టీ గెలిచినా భయం లేదు, ఇద్దరు మన చెప్పు చేతుల్లోనే ఉన్నారు అని. ఇప్పుడు చూడండి, చంద్రబాబు ఏకంగా కూటమిలో ఉన్నాడు, భయం లేదు. నెక్స్ట్ జగన్ గెలిచినా భయం లేదు. ఎక్కడ సంతకం పెట్టు అంటే అక్కడ పెడతాడు, ఏ బిల్లు మీద పెట్టు అంటే ఆ బిల్లు మీద పెడతాడు. చాలామంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఇదిగో అయిపోయా ఇంకా అర్ధగంటకు అరెస్టు, గంటకు అరెస్టు అని. నాకు తెలిసి మోడీ ఉన్నంత వరకు కూడా జగన్ అరెస్ట్ కాడు, అందులో ఎటువంటి సందేహము లేదు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?